ఇంక ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక చిన్న చెప్తున్నాను అంతేనండి. రేపు మంది చెప్పే మిస్టేక్ చేసేది నేను చెప్తున్నాను అంతే, ఏం లేదు. కుదరదు కదా. బెస్ట్ సైజు ఇక్కడికే ఉండొచ్చు, కొలతల్లో కూడా చెప్తాను. చెస్ట్ వచ్చేసి 36 ఉంది, 28 వచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. ఇంతకుముందు మనం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసామండి. కొన్ని రోజులు అంతా బాగానే జరిగింది, బాగుంది, బాగా ఆదరించారు, అంతా బాగానే ఉంది. నాకు కూడా హ్యాపీ, నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయింది. ఇంకా బాగా చేద్దామని చెప్పి అనుకున్నాను. అదే టైంలో అంటే మీరందరూ నా మీద ఉన్న అభిమానంతో ఇంకా ఒక్కొక్కటి కటింగ్ అది చెప్పండి ఇది చెప్పండి అనేటప్పటికి నేను గజిబిజి అయిపోయి నేనేమనుకున్నానంటే అంతా ఒక లైన్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి చెప్పిన తర్వాత ఇంకొకటి చెప్పుకుంటూ వెళ్దాం, అన్ని క్లియర్గా నేర్పుదాం అనుకున్నాను. కానీ మీరు అలా అన్ని కామెంట్స్ పెట్టేటప్పుడు నేను ఏం చెప్పాలనుకున్నాను ఏం చేయాలనుకున్నాను అంతా గజిబిజి అయిపోయి కంప్లీట్గా ఆపేసానండి. అయితే ఇప్పుడు మళ్ళీ అది చేద్దామని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకా త్వరలో అంటే ఇంకా రేపటి నుంచి నేను వీడియో చేస్తానండి టైలరింగ్ క్లాసులు. దీనిలో జాకెట్ కటింగ్ గురించి, తర్వాత డ్రెస్సుల గురించి, తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దామండి. కానీ మళ్ళీ మొట్టమొదటి నుంచి అన్నీ క్లియర్గా చెప్తాను. అయితే మీరు కూడా ఒకటి ఆలోచించండి, ఇప్పుడు నేను చెప్పినప్పుడు కొంచెం టైం ఎక్కువ పట్టచ్చు, ఒక రోజు అనుకున్నది 2 రోజులు అలా లేట్ అవుతూ ఉండొచ్చు అని చెప్పే క్లాసులు. కానీ ఇలా నేర్చుకుంటే మీరు కంటిన్యూగా అన్నీ నేర్చుకుని నీట్గా కుట్టగలుగుతారు. ఇప్పుడు నేర్చుకునేటప్పుడు ఒక 10 రోజులు ఎక్కువ పట్టినా మీరు లైఫ్ లాంగ్ కుట్టుకోగలుగుతారు. అలా కాకుండా హడావిడిగా ఏదేదో నేర్చేసుకుందాం ఏదో కుట్టేద్దాం అని చెప్పేస్తే అదేమవుద్దంటే ఫస్ట్లో ఏదో కుడతాం, ఆనందంతో బాగానే కుడతాం, తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటే కస్టమర్స్తో మనం మాటలు పడి తర్వాత పని చేయలేం, అదంతా తలనొప్పిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం లేట్ అయినా నీట్గా నేర్చుకుని నీట్గా చేసుకుంటే ఆ వర్క్ ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం చేయగలుగుతాం, మళ్ళీ మనం ఇంకొకరు వేరే వాళ్ళు కూడా చెప్పగలుగుతాం. అందుకని అలా నేర్చుకోండి. నేను కంటిన్యూగా మీకు అంటే రోజు కాకపోయినా రోజు రోజు వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నాలాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు టైలర్స్. ఇప్పుడు అందరూ ఇలా కటింగ్ చెప్తున్నారు, మీరు చూస్తున్నారు. ఎవరిది ఫాలో అయితే వాళ్ళదే ఫాలో అయితే బెటర్ అండి. ఇప్పుడు నా కటింగ్ చూస్తున్నారు అనుకోండి, నా కటింగే ఫాలో అయితే ఒకలా ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ చాలామంది ఉన్నారు టైలర్స్, నేనున్నాను, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, నాకన్నా సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు, అందరూ చెప్తారు కటింగ్. ఎవరు చెప్పేది వాళ్ళకి సూటబుల్గా ఉంటుంది. నా కటింగ్ నాకే కుదురుద్ది, ఇంకా వేరే వాళ్ళకి వేరే వాళ్ళు కుదురుద్ది. మీరేం చేస్తున్నారంటే, అంటే మీరు అంటే కొంతమంది గురించి చెప్తున్నాను, అందరి గురించి కాదు. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఏదో చాలా ఫాస్ట్గా నేర్చేసుకోవాలని ఒక 10 మంది అన్ని ఫాలో అయ్యి ఆ 10 మంది ప్రయోగాలు చేస్తే లాస్ట్కి అది పాడైపోతున్నాయి అన్నీ. అలా కాకుండా ఎవరిది చూస్తే వాళ్ళది కుట్టేస్తే బెటర్ అండి. ఇప్పుడు నా ఛానల్ చూస్తున్నాను అనుకోండి, నాదే ఫాలో అయితే నా కటింగ్లను మీకు అర్థమవుతాయి, నీట్గా కుట్టగలుగుతారు. అంటే ఫస్ట్లో 1 2 చెడిపోయినా తర్వాత నీట్గా కుట్టగలుగుతారు. అలా ఉంటే బాగుంటుంది అని నా సజెషన్ అండి. మీకు అన్నిటి గురించి చెప్తాను, కానీ ఒక్కొక్కటికి వెళ్దామండి. అన్నీ ఒకేసారి అడిగేసి మీరు కామెంట్స్ పెట్టేస్తే నేను ఇప్పుడు జాకెట్ గురించి చెప్తుంటే కొంతమంది డ్రెస్ గురించి చెప్పమన్నారు, కొంతమంది షర్ట్ గురించి చెప్పమన్నారు. ఇలా చెప్పాలంటే ఇది మధ్యలో ఆపేసి మళ్ళీ ఇంకోటి చెప్తున్నాం. అప్పుడు ఇది నేర్చుకునే వాళ్ళు ఏమో ఆగిపోతున్నారు, మళ్ళీ దానిలోకి వెళ్తే అక్కడ స్టార్ట్ అవుద్ది, అది మళ్ళీ మధ్యలో ఆపేసి ఇంకో దానిలోకి వెళ్తున్నాం. అలా అయిపోయి క్లియర్గా నేను అనుకున్న విధంగా చెప్పలేకపోతున్నాను. అందుకే ఈసారి అలా అవ్వకుండా నీట్గా చెప్పుకుందాం అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి వెళ్దాం. ఇప్పుడు నేను రేపటి నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి టేప్ దగ్గర నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి, టేప్లో ఉండే కొలతలు ఇవన్నీ చెప్తానండి.
ఇంకా రేపు నుంచి వచ్చే వీడియోలో మనం అన్ని కటింగ్లను చెప్పుకుందాం అనుకున్నాం కదండి. ఇంక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఒక చిన్న చెప్తున్నాను అంతేనండి. రేపు నుంచి దీని నుంచి మళ్ళీ వివరంగా కూడా చెప్తాను తర్వాత, కానీ ఒకటి చెప్తున్నాను. ఇప్పుడు జాకెట్ ఎవరైనా సరే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ పెట్టేస్తున్నాం అనుకోండి, అంటే చాలామంది చెప్పే మిస్టేక్ చేసేది నేను చెప్తున్నాను, అంతే ఏం లేదండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు 14 అంగుళాలు పెట్టాను అనుకోండి, ఫ్రంట్ కూడా 14 అంగుళాలు పెట్టేసుకుని దానిలో ఒక అంగుళాలు తగ్గించి పెట్టేయండి అని చెప్తున్నారు. అంటే క్రాస్ బెల్ట్కి ఒక అంగుళాలు తీసేసి పెట్టేయండి అని చెప్తున్నారు. అలా చెప్పినప్పుడు ఆ జాకెట్లు ఎవరికి సెట్ అవుతాయి అంటే అది మనం చెప్పలేమండి. ఎందుకంటే జాకెట్ కొంతమంది పొడవు వాడచ్చు, కొంతమంది ఇక్కడ దాకా వాడతారు, కొంతమంది ఇక్కడ దాకా వాడతారు, కొంతమంది ఇక్కడికే వాడతారు. అలా ఉన్నప్పుడు ఇక్కడికే వాడిన వాళ్ళకి అంగుళాలు తీసి పెట్టేశారు అనుకోండి, అప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది క్రాస్ బెల్ట్. అప్పుడు ఎలా కుదురుద్ది? కుదరదు కదా. అలాగే కొంతమంది హైట్ ఉంటారు, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. అప్పుడు ఈ బ్రెస్ట్ సైజు ఇక్కడికే ఉండొచ్చు, లేదా ఇక్కడ కిందకు ఉండొచ్చు, లేదా ఇంకొంచెం పైకి ఉండొచ్చు. అప్పుడు ఎలా కుడుతుంది ఆ జాకెట్? కుదరదు కదా. అందుకే అలా కుట్టేది కరెక్ట్ కాదు. చాలామంది చేసే మిస్టేక్స్లో అదొకటండి. అందుకనే ఎప్పుడైనా సరే ఆ జాకెట్ చూసుకోవాలి, ఆ పర్సన్ మన కుట్టబోయే పర్సన్ ఎలా ఉన్నారు కొంచెం మనకు కూడా ఒక ఐడియా ఉండాలి. అప్పుడే జాకెట్ కరెక్ట్గా కుట్టగలుగుతాం. తర్వాత ఇప్పుడు ఈ పర్సనాలిటీకి వచ్చేసి మీకు కొలతల్లో కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ పైన అప్పర్ చెస్ట్ వచ్చేసి 33 ఉంది, మిడిల్లో 36 ఉంది, డౌన్లో 28 వచ్చింది. 36, 33, 28. ఇదే కొలతలు అందరూ ఒకేలాగా ఉంటారా? ఉండరు కదా. కొంతమంది ఇక్కడ 33 వచ్చిందంటే ఇక్కడ 33 రావచ్చు, ఇక్కడ 30 రావచ్చు. కొంతమంది ఇక్కడ 33 వచ్చిందంటే ఇక్కడ 30 రావచ్చు, ఇక్కడ 28 రావచ్చు. ఇలా రకరకాలుగా మార్పులు ఉంటారు. అలా ఉన్నప్పుడు అందరికీ ఒకే కటింగ్ కుదరదు కదా. అందుకని ఒకే కటింగ్ని ఎప్పుడూ ఫాలో అవ్వకూడదు అనేది నా ఆలోచన అండి. అందుకని దాని గురించి ఇలాంటివన్నీ కూడా మీకు ముందు ముందు వివరంగా నేను చెప్తాను. ఈ వీడియోలో ఏంటంటే ఓన్లీ ఇప్పుడు నేను చేయబోయే వాటి గురించి మీకు చెప్పాను, ఇంకంత మించి లేదు. ఈ కొలతలు తీసుకుని ఇప్పుడు ఇలా ఒక పర్సన్కి మనం కొలతలు తీసుకుని ఆ కొలతల ప్రకారం కటింగ్ ఎలా చేయాలనేది కూడా నేను చెప్తానండి. అది ఫస్ట్ రేపు వీడియోలో నేను అదే చేస్తాను, అది కూడా ఫాలో అవ్వండి. అంటే కొంచెం వచ్చిన వాళ్ళకి అది అర్థం అవుతుంది అనమాట. అంటే ఫ్రంట్ కరెక్ట్గా రావాలి అంటే ఎలా అనేది తెలుస్తుందని చెప్తున్నాను. ఇప్పుడు ఇంత ఇదే ఆది మనం పెట్టామనుకోండి, ఇక్కడ ఇప్పుడు 33 వచ్చింది, ఇక్కడ 36 వచ్చింది, ఇక్కడ 28 వచ్చింది అనుకున్నాం కదా. ఈ కొలతలు ఇప్పుడు దీనికి మనం కట్ చేసి కుట్టినప్పుడు ఓకే దీన్ని సెట్ అవుద్ది. అదే ఇప్పుడు ఇక్కడ 33 వచ్చింది, ఇక్కడ 36 వచ్చింది కదా. ఆ 36 వచ్చిన దగ్గర కూడా 33 వచ్చింది అనుకోండి, అప్పుడు ఇదే కొలతలు పెడితే ఏమవుద్ది, ఇక్కడ ఫుల్ లూజ్ వచ్చేస్తుంది. పోనీ ఇప్పుడు ఇది ఇక్కడ 33, ఇక్కడ 36 వచ్చింది, మనం 38 వచ్చి ఇక్కడ కొలత పెట్టేదాన్ని కూడా ఇది కుట్టామనుకోండి, అప్పుడు ఏమవుద్ది, ఇక్కడ టైట్ అయిపోద్ది. ఇది అడ్డం కొలతల గురించి నేను చెప్తున్నాను. తర్వాత నిలువు నుంచి వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ షోల్డర్ దగ్గర నుంచి మనం కొలుస్తాం. జాకెట్ కొలిసినా, షర్ట్ కొలిసినా, ఏది కొలిసినా ఇక్కడ నుంచి కొలుసుకుంటాం. అలా కొలిసినప్పుడు ఇక్కడికి 10 వచ్చింది. ఇదే 10 కొలత అందరికీ వస్తుంది లేదు, కొంతమందికి 8.5 రావచ్చు, 9 రావచ్చు, 10 రావచ్చు, 11 కూడా రావచ్చు. ఇంకా 11.5, 12 కూడా హైట్ని బట్టి మారిపోతుంటుంది. అలా వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు మనం ఇదే 10 అంటే చాలామంది 10 పెట్టండి అని చెప్తున్నారు. అదే 10 పెట్టామంటే కుదరదు. అలా కూడా తేడాలు ఉంటాయి. ఇట్లా నిలువులో తేడాలు ఉంటాయి, ఇలా అడ్డంలోనూ తేడాలు ఉంటాయి. ఈ కొలతలన్నీ కూడా మనకి ఆ జాకెట్ ఇస్తే ఇబ్బంది ఏం లేదు. ఆ జాకెట్ ఎలా ఉందో అలా కుట్టేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. ఒంటి కొలతలు తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఆ పర్సన్ ఎలా ఉందో అలా చూసుకునే కుట్టాలి తప్ప ఒక అంగుళం తగ్గించి పెడదాం లేకపోతే 2 అంగుళాలు తగ్గించి పెడదాం చేసే కరెక్ట్ ఆ కొలతలు కరెక్ట్ కాదు. ఓకే అండి, ఈరోజు వీడియోలో ఇంతవరకు చెప్తున్నానండి. నెక్స్ట్ నేను వచ్చే వీడియోలు అన్నీ చెప్తాను కాబట్టి మీకు టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరూ నా ఛానల్ ఫాలో అవుతారని నేను చెప్తున్నానండి ఈ వీడియోలో. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.